Hello everyone, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి నా లైఫ్‌లో అదేంటో నా తలరాతే అంతే అనిపిస్తదనమాట ఒక్కోసారి. నిజంగా. ఎందుకంటే మనుషులైనా అంతే, లే ఆఖరికి నా జుట్టైనా అంతే అనమాట. ఎంత నమ్ముతానో అంత వెన్నుపోటు పొడుస్తూ ఉంటారనమాట. సో ఇంకా మనుషుల గురించైతే నార్మల్‌గా చెప్పనక్కర్లేదు, మనకి తెలిసిందే. సో నా లైఫ్‌లో జుట్టు కూడా నాకు ఆ పరిస్థితి తెస్తుందంటే నిజంగా నమ్ముతారా? కానీ చెప్పుకోవడానికి జోక్‌గానే ఉంది గానీ నిజంగా సీరియసేనండి బాబు. ఎందుకు అనంటే నా జుట్టు నిజంగా చాలా వరకు కూడా హెయిర్ గ్రోత్ చాలా బావుంటుంది. నా హెయిర్ గ్రోత్ చాలా అంటే చాలా బావుంటుంది. హెల్తీగా మంచిగా వస్తుంది. కాకపోతే ఇక్కడ వాటర్ ప్రాబ్లమో ఏంటో తెలీదు కానీ ఎంత హెయిర్ గ్రోత్ ఉంటుందో అంత జుట్టు ఊడిపోతుందనమాట. అంటే నార్మల్‌గా పట్టుకున్నా ఊడిపోతది. హెడ్ బాత్ చేసినా ఊడిపోతది. ఆయిల్ పెడితే ఇంక అసలు చెప్పలేమనమాట. ఘోరం, చూడలేం ఇంకా. అంత ఊడిపోతదనమాట. నార్మల్‌గా ఎప్పుడు కూడా నేను ఎంత హెయిర్ గ్రోత్ అవుతుందో అంతవరకు కట్ చేస్తా నేను. గత ఒక నాలుగు, ఐదు ఇయర్స్ నుంచి కూడా నేను అలాగే చేస్తున్నాననమాట. ప్రతిసారి కూడా నాకు మా మమ్మీ చేస్తారు ఇలా హెయిర్ కటింగ్. సో, ఈసారి కొంచెమే పెరిగింది. అందుకే ఇంకా నేను సెల్ఫ్‌గా నేనే కట్ చేసుకుందాం అనుకున్నా అనమాట. అయితే నాకు ఈ స్ట్రెయిటనింగ్ చేయడం వల్ల మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి అనంటే అక్కడ పార్లర్ వాళ్ళు ముందే చెప్తారు. ఈ స్ట్రెయిటనింగ్ వల్ల కొంచెం ఎక్కువ స్వెట్టింగ్ రాకుండా చూసుకోండి. అలాగే హెడ్ బాత్ కూడా కొంచెం నార్మల్‌గా అలా చేస్తూ ఉండండి అని చెప్పేసి. సో, నాకున్న మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి అనంటే నా హెయిర్ ఆల్రెడీ స్వెట్టి హెయిర్. అంటే నాకు వెంటనే హెయిర్ స్వెట్టింగ్ వచ్చేస్తుందనమాట. ఈ స్వెట్టింగ్ వల్ల నిజంగా ఈ స్ట్రెయిటనింగ్ చేయడంతో డబ్బులు బొక్కే అనిపించింది చేయించుకున్న తర్వాత. నాకున్న స్వెట్టింగ్‌తో వెంటనే ఆ స్ట్రెయిటనింగ్ అంతా పోతుందనమాట. ఎన్ని హెయిర్ ఆయిల్స్ వాడినా సరే నేను నార్మల్‌గా మందార ఆకులు, మందార పూలు ఇలా కొన్ని వేసుకొని ఆర్గానిక్‌గా తయారు చేసుకుంటాను. సో, వాడితే నాకు మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుంది గానీ అంత హెయిర్ ఫాల్ కూడా ఉంటుంది. నా హెయిర్ స్టోరీ అయితే ఇదనమాట. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.